హాయ్ అండి. ఈరోజు వీడియోలో చిట్టి ఉల్లి పునుగులండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి స్నాక్స్ కింద. మా విజయవాడలో వేస్తారండి ఇలాగా. పల్లీ చట్నీలో అలా ముంచుకొని తింటుంటే ఈ జన్మకి ఇదే కదా అనిపిస్తుందండి.
హ్మ్.
అసలు ఆ పునుగు అలా తుంచుకొని చట్నీలో బాగా ముంచుకొని తింటే భలే ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. మరి ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా మనం ఇడ్లీ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి జారుగా కాకుండా గట్టిగా ఉండాలండి. దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, తిని సోడా, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ కన్సిస్టెన్సీ గట్టిగా రాకుండా లూజ్గా వస్తే కొద్దిగా మైదా పిండి, బియ్యం పిండో వేసుకోవాలండి. వేసి కలిపేసి ఒక గంట బయట పెట్టాలండి. పులియబెట్టిన తర్వాత మనం కలుపుకున్న పిండి ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి.
అన్ని పునుగుల్లాగా వేసుకోవాలండి.
అప్పుడే పునుగులు బాగా వస్తాయండి. ఇలాగా వేసుకోవాలండి చిన్న చిన్నవి. ఇవి ఒకవైపు ఉడికిన తర్వాత మంచిగా కలర్ వచ్చిన తర్వాత బ్రౌన్ కలరు, మంచి బ్రౌన్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకి తిరగవేసుకోవాలండి. ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళకి ఇలాగ మంచిగా వేసి పెట్టారనుకోండి, అది ఇడ్లీ పిండి అని కూడా తెలియదండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పిండి మిగిలిపోయినప్పుడు ఇడ్లీ పిండి మా మమ్మీ ఇలా వేస్తారండి మాకు. మంచి బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, మన చిట్టి ఉల్లి పునుగులు రెడీ అండి. దీన్ని పల్లి కొబ్బరి చట్నీలో వేసుకొని తింటే చాలా బాగుందండి. ఆ పునుగుల్ని చట్నీలో నానబెట్టుకొని తింటే, అలాగా చట్నీని ఫుల్గా పెట్టుకొని తింటే భలే ఉందండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.